హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ అతి ముఖ్యమైన అతి పవర్ఫుల్ అయిన ఒక కాయ గురించి చెప్పబోతున్నాను. దీని గురించి పచ్చి ఉన్నప్పుడు దాదాపు ఒక 3-4 నెలల క్రితం చెప్పానండి. అది పచ్చి చూపెట్టాను. ఎండిపోయిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను, దాని గురించి ఫుల్గా వివరిస్తానని చెప్పాను. అందుకనే ఈరోజు ఎండిపోయిన ఈ కాయలు ఎండిపోయినాయి. ఇప్పుడు ఆ చెట్టు దగ్గర తీసుకెళ్తాను మీకు. ఇప్పుడున్న కాలంలో ఈ కలియుగంలో ఈ చెట్టు కాయలు ప్రతి ఒక్కరి దగ్గరికి ఉండాలి, అదేవిధంగా ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి. ఎందుకంటేనండి, ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం, ఏదన్నా మనకు అవసరమయ్యే ఏదన్నా కొత్త పని చేద్దామంటే ఇతరుల ఏడుపు అనేసి ఉండడం జరుగుతూ ఉంటుంది. నరదిష్టి అనేది బాగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరి మీద ఉంటుందండి. మీరు డబ్బు బాగా సంపాదించే వాళ్ళ మీద కానివ్వండి, బాగా అతి తెలివితేటలు ఉన్న వారి మీద కానివ్వండి, బాగా అందంగా ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా నరదిష్టి అనేది ఉంటుంది. ఈ నరదిష్టి ఉంటే మాత్రం నువ్వు ఎంతటి మంచి అందగస్తుడైనా, లేదా నెలలో ఎంత సంపాదించినా, మీ ఫ్యామిలీ ఎంత అన్యోన్యంగా ఉన్నా కూడా నరదిష్టి పడ్డదంటే ఇక మీరు మటాసే. నరదిష్టితోని నల్లరాయి కూడా బద్దలవుతుందంటే మీరు ఈ పురాతన మన తాతలు ముత్తాతలు చెప్తూ ఉంటారండి, ఇది పక్కా. ఎంత అంటే రాయి అనేది నరదిష్టితోని పలిగిపోద్దంటే ఎంతటి పవర్ఫుల్ ఉంటుందో నరదిష్టికి మీరు చూడండి. అంటే ఒక వ్యక్తి మంచి టిక్ టాక్ అయి మంచి అందంగా హుందంగా ఉన్నాడు అనుకోండి, కలర్ఫుల్గా కొట్టారనుకోండి, ఒక 10 మంది చూసి బాగున్నాడు కదా అనుకున్నారనుకోండి, ఇక కథమే. అంటే ఇలా జరుగుతుంది సొసైటీలో. సో అటువంటి వారికి ఈరోజు నేను ఒక కాయ అనేది చాలా ముఖ్యమండి. ఇది ఈ కాయ గురించి మీకు వివరిస్తాను. ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది, అదేవిధంగా మన ఒంటిపై ఉంటే ఎలా ఉంటుంది, మన పూర్వీకులు మన తాతలు ముత్తాతలు పాటించిన పద్ధతి ఇది ఎప్పటి నుంచో ఉందండి. ఈ నరదిష్టి అనేది ఎప్పటి నుంచో ఉంది. దాన్ని మన పూర్వీకులు చేసిన కొన్ని పద్ధతులు అయితే ఉన్నాయి. ఆ పద్ధతిని ఏంటో చెప్తాను. అదేవిధంగా ఈరోజు నేను చెప్పబోయే కాయ వేరు కూడా చాలా ముఖ్యమండి. ఆ వేరును మీరు కూడా ఎవరైతే కొన్ని సమస్యలతో ఎవరితోని చెప్పుకోలేని సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కాయలు కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఈ చెట్టు డిఫరెంట్ అంటే అన్ని చెట్లలో ఈ చెట్టు ఒక డిఫరెంట్గా ఉంటుందండి. ఓకే, ఆ డిఫరెంట్ ఏంటో మీకు ఈరోజు చూపిస్తాను, చెప్తాను. మరి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్స్ చెప్పే ముందు ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీడియో చూస్తున్నప్పుడు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన వీడియోకి, మీకు వీడియో కింద సబ్స్క్రైబ్ అనేది నల్లగా తెల్లగా కనపడుతుందండి. దాన్ని నొక్కండి ఒకసారి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, అంటే గంట సింబల్ వస్తుంది. ఆ సబ్స్క్రైబ్ అని నొక్కంగానే గంట సింబల్ వస్తుంది. ఆ గంట సింబల్ కూడా నొక్కండి. ఆ గంట సింబల్ని నొక్కిన తర్వాత పైన ఒక మీకు పక్కన 3 చుక్కల ఆకారంతో ఒక నల్ల బెల్ అనేది కనపడుతుంది, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కితే మీ బెల్ అనేది నల్లగా మారిపోతుంది అనమాట. అక్కడ సబ్స్క్రైబ్ అనేది ఉండదు. ఓకేనా? ఇది తెలియని వారికి చెప్తున్నాను, తెలిసిన వారు స్కిప్ చేసేయండి. అలా చేస్తే ఏమవుతుందంటేనండి, నేను ఏ సమయంలో కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్ మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. అంటే మీకు ఉదాహరణకి తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఏదైనా రీఛార్జ్ అయిపోయింది అనుకోండి, రీఛార్జ్ అయిపోయిందని మెసేజ్ వస్తుంది కదా, లేదా ఎవరైనా మెసేజ్ పంపినప్పుడు మెసేజ్ వస్తుంది కదా. సో అలాంటివన్నీ మీకు వస్తూ ఉంటాయి ఆ లేకంగానే. ఓకేనా? సో నేను లైక్ చేయండి, ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు డైరెక్ట్గా ఆ కాయ దగ్గరికి వెళ్ళి పెట్టేస్తాను అన్నమాట. ఇగో చెట్టు ఇదేనండి, మీకు చూపిస్తాను. ఫస్ట్ చూపించిన తర్వాత దీని గురించి చెప్తానన్నమాట. చూడండి, ఇది నేను ఈ 3 నెలలు 4 నెలల క్రితం నేను వీడియో చేసినప్పుడు ఈ చెట్టు మొత్తం పచ్చిగా ఉండేది. ఈ కాయలు కూడా చూడండి, కాయలు కూడా పచ్చిగా ఉండేవి, ఎండిపోయినాయి అన్నమాట. ఈ చెట్టు గురించి ఒక ప్రత్యేకత చెప్తాను, నేను చెప్పాను కదా. ఇంకో చెట్టు ఎండిపోయింది కదా, మళ్ళీ వచ్చే సంవత్సరానికి మళ్ళీ ఈ చెట్టు మళ్ళీ కాయలు కాస్తాయి. మీకు మళ్ళీ చూపిస్తానండి, ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ చెట్టుని మామూలుగా మీకు అందరికీ చూపించడానికి చేస్తాను. ఇప్పుడు ఎండిపోయిందండి, ఇది చూడండి ఎండిపోయింది, కాయలు కూడా ఎండిపోయినాయి అన్నమాట. దీని గురించి ఇప్పుడు మనం ఏం చేయాలో చూపిస్తాను. కొంతమంది వీడియో కొంచెం దగ్గర పెట్టండి ఇవన్నీ చెప్పేసరికి నేను కొంచెం ఈ చెట్టు పట్టుకుంటా. ఇగో ఇది గరుడ మొక్క, ఓకేనా? గరుడ మొక్క అంటే దాని ముక్కు లెక్క ఉంటుంది కాబట్టి దీన్ని గరుడ మొక్క అనేసి తేలుకుండి అది కూడా అంటారండి దీన్ని. ఓకేనా? గరుడ మొక్క, దీని ఆకారం చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉంటుంది. ఇది దూరం నుంచి చూడండి, ఇక ఇలా ఎండిన అయితే దీని కాయల్ని మనం గుర్తుపట్టవచ్చు, తేలుకుండి లెక్కనే ఉంటాయి. గరుడ మొక్క, గరుడ చెట్టు అంటారండి. ఓకే కదా. సో ఇప్పుడు నేను దీన్ని ఏం చేయాలో ఇప్పుడు మీకు చెప్తాను. చూడండి, ఇది గరుడ మొక్క చెట్టు. ఇప్పుడు దీన్ని మనం దీని గురించి వివరిస్తానన్నమాట. నేను మీకు అందరికీ చెప్పానన్నమాట, ఇది తర్వాత మీకు వివరిస్తానని. చిన్నగా తెంపాలి, లేకపోతే దీన్ని కాయలు అనేది మనం కుచ్చుకుంటాయండి. దీన్ని కాయలు అనేది కుచ్చుకుంటాయి. ఆల్రెడీ పట్టుకున్నాయి చేతులకి. అబ్బో, ఇది ఈ కాయలు ఒక 5 తీసుకోండి మీరు. ఎండిపోయిన కాయలు ఒక 5 తీసుకోవాలి. 5 తీసుకొని 3 5 5 ఇగో ఈ గరుడ మొక్క ఎండిపోయిన కాయల్ని మీరు 5 తీసుకొని దీని కొండ్లు చూసారా, ఈ కొండ్లని తెంపేయండి. బహు గట్టిగా ఉంటాయండి ఇవి. దేనితోనైనా కత్తిరియండి దీన్ని, వీటిని 5 కాయలు తీసుకున్న తర్వాత ఇంట్లో ఇది ప్రయోగం, ఇంట్లో చేయడానికి ఈ ప్రయోగం అన్నమాట. ఇలా చేసుకొని ఈ మొక్క ఈ పైన ఉన్న తేళ్ళ కొండల్ని తీసేసి ఇందులో మీరు నల్లటి దారంతో, ఓకేనా, లేదా ఏదైనా మనం బైండింగ్ వైర్ ఉంటుంది కదా, ఆ వైర్తోనైనా మన ఇంట్లో కట్టుకోవచ్చు. దానికి ఒక మిర్చితో పాటు వీటిని కట్టి ఒక నిమ్మకాయ కూడా కట్టి ఇంట్లో కట్టుకుంటే, ఈ గరుడ మొక్క ఇంట్లో ఉంటే ఆ విధంగా చేసుకొని అమావాస్య రోజైనా పున్నమి రోజైనా కట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అనేసి పూర్వీకులు నమ్మేవారు. ఇప్పుడు కూడా చూడండి, పాత పద్ధతులు ప్రయోగించే వాళ్ళకి ప్రతి ఇంట్లో ఇది అనేది ఉంటుంది. ఇంకా పల్లెటూరులో ఎవరైనా సరే మా లాంటి విలేజ్లో ఉండేవారు ఏదైనా కొత్త వాహనం తీసుకున్నా, ఏదైనా కొత్త వెహికల్ తీసుకున్నా కానివ్వండి, ఇదైతే ఉంటుంది. సో దీన్ని మనం సొంతంగా తయారు చేసుకుని కట్టలేమండి. దీన్నే షాపులో కనుక పెట్టినట్టయితే 50 రూపాయలు పెట్టి తీసుకోమంటే తీసుకుంటారు. కానీ బయటికి వెళ్ళి ఒక గరుడ మొక్క ఒక 5 తీసుకొచ్చి దానికి ఒక మిర్చి, పండు పండిన మిర్చీలు 5 కట్టి దానికి ఒక నిమ్మకాయ కట్టి బండి మీద కట్టేద్దామని ఉండదు, ఇంట్లో కట్టేద్దామని ఎవరికి ఉండదు. కానీ అంతా ఎవరు చేస్తాడు అనుకుని 50 రూపాయలు 100 రూపాయలు పడేస్తే వాళ్ళే తయారు చేసేస్తారు కదా అనేసి ఇచ్చేస్తారు. కానీ ఇది నేచురల్ కాబట్టి దీన్ని ఇక్కడి నుంచి మనం సొంత చెట్టు నుంచి తీసుకొని వస్తే బాగుంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మన ఇంట్లో ఏదైనా సమస్య ఉన్న వాళ్ళకి ఈ రకంగా కట్టింటే గుమ్మాన్ని కట్టాలి, వాళ్ళందరికీ కనపడేటట్టు కట్టాలండి. ఇది పూర్వీకులు అందరూ చెప్తూ ఉంటారండి. ఓకే, ఇది ఇలా కడితే నరదిష్టి అనేది ఉండదు, ఒకవేళ ఉన్నా కూడా వెళ్ళిపోద్ది అనేది మన పెద్దలు భావిస్తారు, అది పక్కా. ఇప్పుడు దీన్ని మన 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 ఒంటి మీదకి ఎలా కట్టుకోవాలి, మన పూర్వీకులు కొన్ని పద్ధతిలో ఏం చెప్పేవాళ్ళు, మన తాతలు ముత్తాతలు ఏం చెప్పేవాళ్ళు చెప్తానండి. ఈ 5 ఏమో అలా కట్టుకోవాలి. ఒక రెండో లేదా ఒకటి తీసుకోండి, ఈ గరుడ మొక్క ఒకటి తీసుకొని శుభ్రంగా దీన్ని ఆ బండ మీద రుద్దండి. వీటిని రుద్దితే వీటిలో కొంచెం ముళ్ళులు ముళ్ళులు ఉంటాయండి, దీనికి ముళ్ళులు ఉంటాయి. ఇవన్నీ ఎండిపోయినాయి కాబట్టి అట్నే ఉంటుంది. సో మీరు అలాగనే కట్టుకుంటే, మొలతాడు కట్టుకుంటే మీకు ఇబ్బంది ఉంటుంది. అందుకనే కొంచెం బండేసి రుద్దితే ఏదైతే దీనికి ముళ్ళులు ఉన్నాయో అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత మీ నడుముకు ఒక నల్లటి వస్త్రంలో కట్టుకుంటే ఎవరికైతే కొంచెం అందంగా కొంచెం టిక్ టాక్గా ఎవరైతే ఉంటారో అటువంటి వారికి నరదిష్టి కనుక తగిలినట్టయితే వాళ్ళు ఏ పని చేయలేరు. ఓకే, వాళ్ళు ఏ పని అంటే అర్థం చేసుకోండి, ఏ పని అయినా చేయలేరు వాళ్ళు. ఎందుకంటే మీకు అందంగా ఉన్నారనేది నరదిష్టి తాకితే అంతే ఉంటుందండి. కొంతమందికి నరదిష్టి తాకితేనే అసలు దాని మీద ఎఫెక్ట్ పడుతుంది. కొంతమందికి ఏమో భోజనం చేసే విధ అంటే భోజనం ఆకలి కాదు తినరు, ఒకవేళ తిన్నా వాంతికి చేయడం ఇలా అవుతుంది. కొంతమంది ఏమో చిరాకు పడతారు, కొంతమంది ఏమో ఇంకా ఏదో ఒకటి తాగడానికి ఏదో దానికి బానిస అయిపోతారు. ఇలా ఏదో ఒక కారణంగా నరదిష్టి ద్వారా మనిషికి పడితే మాత్రం ఇలా ఉంటుందన్నమాట. బక్క చిక్కిపోవడం, దేని మీద గ్యాస లేకపోవడం ఇలా జరుగుద్ది. అదే ఇంట్లో కనుక ఉన్నట్లయితే మన ఇంట్లో డబ్బు సరిగా రాకపోవడం, ఇంట్లో గొడవలు ఇవన్నీ చేస్తూ ఉంటాయన్నమాట. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా, మాకు బలము మంచి ఆరోగ్యంగా అన్నీ ఉన్నా కూడా మాకు ఎందుకునో ఆ ఐడియాలు రావట్లేవు, మా మనసుకు తట్టట్లేవు అనుకున్న వాళ్ళు ఇది ప్రక్రియ చేయండి. గరుడ మొక్క మీ ఒంటికి కట్టుకోండి. ఎన్ని రోజులైనా ఉండనివ్వండి, ఎన్ని రోజులైనా ఉండనివ్వండి. మీరు ఎన్ని రోజులు ఉంచాలి ఏమనేసి అనుకోకండి. ఒక అమావాస్య పుణ్యం రోజు చూసి కట్టుకోండి, లేదా ఆదివారం పూట అయినా కట్టుకొని మీరు నడుము కట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. గరుడ మొక్క ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి. మా ఇంట్లో చూపిస్తాను చూడండి. ఓకే, ఇది ప్రతి ఒక్క ఇంట్లో బాగుంటుంది. మన పెద్దలు నమ్ముతారు, నరదిష్టి అనేది ఏది ఉండకుండా ఉంటుంది అనేసి ఇది చాలా చాలా ముఖ్యం. సో ఇదొక పద్ధతి. ఇంకొకటి ఈ చెట్టు వేరు అనేసి ఉంటుందండి. ఈ చెట్టు వేరు పచ్చిది ఉండాలి, వట్టిది కాదు. ఈ చెట్టు వేరు, పచ్చి చెట్టు వేరు తీసుకొచ్చి మీరు ఓకేనా, శుభ్రంగా తీసుకొచ్చి కడుక్కొని ఏది కలపకుండా మామూలుగా దంచి ఏదైతే ఒక చిన్న వస్త్రంలో పట్టుకొని దాన్ని పిండినట్లయితే ఏదైతే ఏరులోంచి మీరు శుభ్రం చేసిన వాటిని పసరు వస్తుంది. ఈ చెట్టు గరుడ మొక్క ఏరు చెట్టు పసరు వస్తుంది. ఆ పసరుని ఒక 3 చుక్కలు మీరు పాలలో కలుపుకొని తాగితే ఒక 21 రోజులు తాగితే అద్రిపోయే ఫలితం అనేది వస్తుంది. బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది. ఓకేనా. సో ఇది మన పూర్వీకులు పద్ధతి పాటించిన చెట్టు గురించి వివరించడం జరిగింది. ఇక ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.